నమస్తే, నేను మీ శశివర్ధన్, Letskall నుంచి మాట్లాడుతున్నాను. మేము మీ ప్రాపర్టీ ఉచితంగా లిస్టింగ్ చేసి కనీస ఖర్చుతో బ్రోకరేజ్ లేకుండా అమ్మేలా సహాయం చేస్తాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంటిని అమ్మాలా లేదా లీజుకు ఇవ్వాలా? ఇది చాలామంది ఇంటి యజమానులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన ప్రశ్న. ఈ వీడియోను తొలిసారి చూస్తున్న వారు దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి మరిన్ని ప్రాపర్టీ టిప్స్ కోసం. ముందుగా రెండు ఆప్షన్లను పరిశీలిద్దాం. ఆప్షన్ 1, ఇంటిని అమ్మడం. ఇది మంచి ఆప్షన్ అవుతుంది ఒకవేళ 1, మీకు పెద్ద మొత్తంలో డబ్బు కావాలనిపిస్తే. 2, ఇంటి నిర్వహణ, మెయింటెనెన్స్, కిరాయిదారుల సమస్యలు ఇవన్నీ ఉండవు. 3, మార్కెట్ బూమ్ సమయంలో అమ్మితే మంచి ప్రాఫిట్ సాధించవచ్చు. 4, వచ్చే డబ్బును అప్పులు తీర్చడానికి లేదా కొత్త ఆస్తి కొనటానికి వాడవచ్చు. 5, మీరు ఇతర ప్రాంతానికి మారుతున్నప్పుడు ఇంటిని అమ్మడం స్మార్ట్ ఆప్షన్ అవుతుంది. 6, నాన్ పర్ఫార్మింగ్ యాసెట్ని యాక్టివ్ వెల్త్గా మార్చుకోవచ్చు. 7, అన్ఎక్స్పెక్టెడ్ రిపేర్స్ లేదా లీగల్ ఇష్యూస్ ఫేస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఆప్షన్ 2, లీజుకివ్వడం. ఒకవేళ మీ ఇంటి స్థలం రెంటల్కు డిమాండ్ ఉన్న ప్రాంతంలో ఉంటే, అయితే లీజుకివ్వడం వల్ల లాభాలు: 1, ప్రతి నెల రెంట్ ద్వారా రెగ్యులర్ ఇన్కమ్ పొందవచ్చు. 2, ఆస్తి విలువ పెరుగుతుంది, భవిష్యత్తులో మంచి ధరకు అమ్ముకునే అవకాశం. 3, ఫ్లెక్సిబిలిటీ, భవిష్యత్తులో ఆ ఇంటిని తిరిగి వాడుకోవచ్చు. 4, ఇది మీ రెగ్యులర్ వేతనం లేదా వ్యాపారం కంటే ఒక అదనపు ఆదాయ మార్గం. కానీ లీజుకి ఇవ్వటం అంటే మీ బాధ్యతలు కూడా ఉంటాయి. కిరాయిదారుల నిర్వహణ, మెయింటెనెన్స్, లీగల్ విషయాలు. ఇప్పుడు మీరు ఆలోచించండి. మీకు బెటర్ ఆప్షన్ ఏది అనిపిస్తుందో దాన్ని ఎంచుకోండి. Letskall మిమ్మల్ని సరైన దిశగా నడిపించేందుకు సిద్ధంగా ఉంది. మాకు కాల్ చేయండి 9059789218 లేదా వెబ్సైట్ విజిట్ చేయండి www.letskall.com. Letskall, నిజమైన మార్గదర్శకత్వం, భరోసా కలిగించే పరిష్కారాలు.